హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజైతే నేను అన్నం తక్కువగా కూర ఎక్కువగా తినే ఒక కూర ఉంటుంది కదండి. ఇది కూర ఎంత తిన్నా సరే ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మటి టేస్ట్ అనమాట. అదేనండి క్యాబేజీ క్యారెట్ కొబ్బరి, చాలా బాగుంటుందండి. అలాగే అదే వాటర్ తోటి, ఇది ఉడకబెట్టిన వాటర్ తోటి రసం కూడా చాలా లైట్గా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ రెసిపీ టేస్టీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. కుక్కర్లో ఒక కప్పు క్యాబేజీ ముక్కలు, అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకుని ఉడికించేసుకోవాలండి. ఇందులోకి ఒక 2-3 కప్పుల వాటర్ వేసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి ఉడికించేసుకోవాలి. ఇలా ఒక 3 విజిల్స్ అయితే ఉడికిపోతాయి. తర్వాత వీటిని వడపోసుకోవాలి. ఇవి మనకి ఎంత కావాలో అంత కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఒక కప్పు 2 కప్పులు చొప్పున వేసాను అనమాట. ఇప్పుడు ఒక కొబ్బరి చెక్క తీసుకుని ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో వేసి ఒక 2 లేక 3 పచ్చిమిర్చి వేసుకుని పొడి చేసుకుని ఉంచుకోవాలండి మెత్తగా. ఇందులో వాటర్ ఏం వేయని అవసరం లేదు. ఇలా కొబ్బరి కూరలా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి వేయాలండి, ఎండు కొబ్బరి కాదు. ఇది కూడా ఒక కప్పు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకుని పోపు వేసుకుందాము. 1 టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పోపు అంతా కొంచెం వేగనిద్దాము. మా ఇంట్లో అయితే ఈ కూర చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. నాకు కూడా బాగా ఇష్టం. చేసినప్పుడల్లా వెంటనే అయిపోతుంది అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పోపు వేగిపోయింది కదా, ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కానీ లేదంటే జీడిపప్పు కానీ వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగువ, ఒక చిటికెడు ఇంగువ కూడా వేసాను. ఆల్మోస్ట్ ఇదంతా వేగిపోయింది. కొద్దిగా కరివేపాకు కూడా. ఉప్మా పప్పులాగా పెట్టుకోవాలండి, సరిపోతుంది. ఒక 2 లేక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఈ క్యాబేజీ క్యారెట్లో మనకి కుదిరితే బీన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పోపు అంతా వేగిపోయింది కదా, ఈ ముక్కలంతా ఇందులో వేసేయాలి. వాటర్ రిమూవ్ చేసాం కదా, ఆ వాటర్ సపరేట్గా ఒక బౌల్లో వేసుకోవాలండి, పారేయకూడదు. ఇలా ఉడికించిన వాటర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుంది రసం చేసుకుంటే. ఇప్పుడు ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి, పోపు అంతా కూరకు పట్టేలాగా.
ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలండి. కొబ్బరి తురుములో పచ్చిమిర్చి వేయడం వల్ల కారం బాగా పడుతుంది అనమాట, కూరకి బాగుంటుంది. ఇలా కొబ్బరి కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేయాలి, మిక్స్ అవ్వాలి బాగా. ఈజీగా ఉంటుందండి చేయడం కూడా, తొందరగా అయిపోతుంది. అలాగే ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ముందు మనం కూర ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు చూసుకుని మిగిలిన సాల్ట్ ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేయాలి. కొబ్బరి ఎక్కువ వేగక్కర్లేదండి, జస్ట్ వేడెక్కితే సరిపోతుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి పైన కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేస్తే సరిపోతుందండి. ఇంకంతకంటే ఎక్కువ ఉడికిపోక్కర్లేదు. అయిపోయినట్టేనండి, కూర రెడీ అయిపోయింది. వేడివేడిగా తిన్నా చల్లారిపోయాక తిన్నా కూడా భలే టేస్ట్గా ఉంటుందండి. ఇది ఉత్తినే తినేయచ్చు కూర, అన్నంలో కూడా అవసరం లేదు. అన్నంలో తింటే మాత్రం కూర ఎక్కువ తింటాము అన్నం కంటే. టేస్టీ టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చేయడం చాలా ఈజీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. క్యాబేజీ క్యారెట్ కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఈ క్యాబేజీ క్యారెట్ ఉడికించిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ తోటి రసం ప్రిపేర్ చేసుకుందాము. చాలా సింపుల్ అండి, ఇందులో కూడా పెద్దగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వేసేక్కర్లేదు. స్టవ్ ఆన్ చేసి చిన్న గిన్నె పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్రేనండి. అలాగే కొద్దిగా మెంతి గింజలు వేసాను 2. మెంతి పొడి ఉంటే వేసుకోండి, బాగుంటుంది. అలాగే 2 ఎండుమిర్చి, ఇవి వేగనివ్వాలి. అలాగే ఇంగువ కూడా కొద్దిగా చిటికెడు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. టమాటా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, అది ఆప్షనల్ మాత్రమేనండి. లేదంటే ఉత్తి కూర నీళ్ళతోటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం అలా జస్ట్ అలా వేడెక్కనిచ్చి ఈ నీళ్ళు ఇందులో పోసేసుకోవడమే. ఇందులో కూడా కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసుకుందాము. ఆల్రెడీ పసుపు వేసిందే కానీ లైట్గా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. పైన కొంచెం కొత్తిమీర వేసేసి ఒక 2 నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది.
ఇవి ఆల్రెడీ బాయిల్ వాటరే కాబట్టి ఎక్కువసేపు మరిగించక్కర్లేదు, ఒక 2 నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. అలాగే ఇందులోకి కొద్దిగా ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. చారు కూడా చాలా బాగుందండి. ఇలా పెట్టిన రసం అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరిగిపోయింది కదండి, ఇంకా ఆపేసి కిందకి దింపేసి కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మ చెక్క రసం వేసుకోవాలండి, నిమ్మకాయ రసం. ఎందుకంటే మనం చింతపండు వేయలేదు కదా, నిమ్మరసం వేసుకుంటే బాగుంటుంది. అంటే ఇంచుమించుగా ఒక అర టీ స్పూన్ నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. మరి పులుపు ఎక్కువగా ఉన్నా బాగోదు, లైట్గా వేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే రసం కూడా రెడీ అయిపోయింది, వెజిటేబుల్ రసం. చాలండి. ఆ కూర అలాగే ఈ రసంతో భోజనం చేస్తే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకేం అక్కర్లేదు, కడుపు హాయిగా నిండిపోతుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.